ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. ఈ ప్రకారముగా మూడు గుణములు జీవుని ఎలాగున బంధించుచున్నవో తెలిపి ఇక ఆ గుణముల యొక్క లక్షణములను పేర్కొనుచున్నారు. తొమ్మిదవ శ్లోకము. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. ఓ అర్జున, సత్వగుణము సుఖమునందును, రజోగుణము కర్మమునందును, తమోగుణము జ్ఞానమును వివేకమును కప్పివేచి ప్రమాదము పొరపాటునందును జీవుని చేర్చుచున్నది, కలుపుచున్నది. ఆశ్చర్యము. వ్యాఖ్య. ఇంతదనుక చెప్పిన భావములనే బోధనాదార్ఢ్యము కొరకై మరల తెలియజేయుచున్నారు. సత్వగుణము ప్రాపంచిక సుఖమునందును, రజోగుణము ప్రాపంచిక కర్మలయందును, తమోగుణము నిద్రా ప్రమత్తలయందును జీవుని చేర్చుచున్నవి. జీవుని సత్వగుణము ఆచరించినచో దీపముపై గాజు చిమ్ని బోర్లించినట్లే ఉండును. జీవుడు రజోగుణము ఆవరించినచో దీపముపై అలక అలకని గంప బోర్లించినట్లుండును. జీవుని తమో గుణము ఆవరించినచో దీపంపై కుండ బోర్లించినట్లుండును అని శ్రీరామకృష్ణ పరమహంస ఒక సందర్భమున తెలిపియుండిరి. కావున మూడును జ్ఞానదీపమును ఆత్మదీపమును ఏదో విధముగా కప్పున కప్పునవే అయ్యుండుటచే ద్వానిని దాటివైచి ఆత్మ సాక్షాత్కారమును జీవుడు చేరవలసి ఉన్నది. ఈ త్రిగుణముల వ్యవహారమును చూచియు నిత్య నిర్మలుడగు జీవుడు వానికి వశుడై ప్రవర్తించుట చూచియు భగవానుడు ఆశ్చర్యమును వెలుబుచ్చుచున్నారు. ఉతాహ ఆశ్చర్యము అను పదముచే వ్యక్తమగుచున్నది. ఆ గుణములను గూర్చియే ఇంకను వివరంగా చెప్పుచున్నారు. పదవ శ్లోకము. రజస్తమశ్చాపి భూయ సత్వం భవతి భారత రజస్సత్వం తమశ్చైవ తమస్సత్వం రజస్తథా. ఓ అర్జున, సత్వగుణము బలము కలిగి ఉండునప్పుడు రజోగుణ తమోగుణములను అనగద్రొక్కి ప్రవర్తించును. అట్లే రజోగుణము సత్వగుణ తమోగుణములను, తమోగుణము సత్వగుణ రజోగుణములను అనగద్రొక్కి ప్రవర్తించును. వ్యాఖ్య. సత్వాది త్రిగుణగుణములందును ఎయ్యది జీవుని యందు అధికముగా నుండునో అది తక్కిన వానిని అనగద్రొక్కి వర్తించుచుండును. కావున సాధకుడు మొట్టమొదట సత్వగుణమును బాగుగా అభ్యసించి దానిచే రజోగుణ తమోగుణములను త్రొక్కివేచి ఆ పిదప ఆ సత్వగుణము కూడా దాటి నిర్గుణ పరమాత్మ స్థానమును చేరవలయును. ఏ గుణము జీవుని యందు అధికముగానున్నదో తెలుసుకొనుటకు గురుతులను మూడు శ్లోకముల ద్వారా వచించుచున్నారు. మొదట సత్వగుణమును గూర్చి తెలుపుచున్నారు. పదకొండవ శ్లోకము. సర్వద్వారేషు దేహేస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యా వివృద్ధం సత్వమిత్యుత. ఎప్పుడు ఈ శరీరమందు శ్రో శ్రోత్రాది ఇంద్రియ ద్వారములన్నిటి యందును ప్రకాశ రూపమగు బుద్ధి ప్రవృత్తి రూపమగు జ్ఞానము కలుగుచున్నదో అప్పుడు సత్వగుణము బాగా వృద్ధి నొంది ఉన్నదని తెలుసుకొనవలెను. వ్యాఖ్య: ఒక్కొక్క గుణము అధికముగానున్నప్పుడు జీవుడు వనర్చు కర్మలను దానికనుగుణముగానే ఉండును. అతడు భుజించు ఆహారము, మాట్లాడు పద్ధతి, నడక సమస్తము ఈ గుణములను అనుసరించియే ఉండును. అనగా సత్వగుణము అభివృద్ధి నొంది ఉన్నప్పుడు జీవుని యొక్క సమస్త చర్యలు సాత్వికముగా, ప్రకాశయుతముగా, జ్ఞానవంతముగా నుండును. ఒక ఫలము జ్ఞా బాగుగా పండి ఉన్నప్పుడు దానిని ఎక్కడ కొరికి చూచినను తీపిగానే ఉండును కదా. సత్వగుణయుతుడు మాట్లాడునప్పుడు ప్రశాంతముగా మాట్లాడును, భుజించునప్పుడు సాత్వికాహారమునే భుజించును, చదువునప్పుడు ఉత్తమ గ్రంథములనే చదువును, ఆలోచించునప్పుడు చక్కని భావములనే ఆలోచించును. ఈ సత్యమే ఈ శ్లోకమునందు వెల్లడి వెల్లడింపబడినది. ఈ ప్రకారముగు ప్రశాంతత, జ్ఞాన ప్రకాశము సమస్తేంద్రియముల నుండి ఎప్పుడు వెల్లవరునో అప్పుడు ఆ వ్యక్తి యందు సత్వగుణము అధికముగానున్నదని వెంటనే గ్రహించవచ్చును. దీనిని బట్టి ఒకడు సాధనయందు అభివృద్ధి నొందినది లేనిది స్పష్టముగా తెలుసుకొనుటకు అవకాశం ఏర్పడునుచున్నది. వాని ఆచరణ చూచిన చాలును, వాని ఇంద్రియ ప్రవృత్తులు చూచిన చాలును. భగవానుడు ఈ శ్లోకమునందును రాబోవు రెండు శ్లోకములందును జీవుని చరిత్ర శుద్ధి అంతస్తు కనిపెట్టుటకు చక్కని కొలత వస్తువు మీటర్ను ప్రసాదించిరి. వారి వారి ఆచరణయే ఈ కొలత సాధనము. కాబట్టి ప్రతి వారును తమ తమ దైనిక ఆచరణను పరీక్షించుకొనుచు తమ యందు ఏ గుణము ప్రవృద్ధమై ఉన్నదో బాగుగా కనిపెట్టి సాధనాతిశయముచే తప తమస్సు నుండి రజస్సునకు, రజస్సు నుండి సత్వమునకు, సత్వము నుండి విశుద్ధ సత్వమునకు లేక గుణాతీత స్థితికి మారుటకై ప్రయత్నించవలయును. సత్వగుణమునకు విభీషణుని దృష్టాంతముగా చెప్పవచ్చును.
ప్రశ్న: సత్వగుణము అధికముగానున్నప్పుడు జీవుడు ఎట్లుండును? ఉత్తరం: అతని సమస్త ఇంద్రియ ద్వారముల నుండి అత్తరి ప్రకాశరూపముగు జ్ఞానము సాత్వికత వెల్లవిరియుచుండును. అట్టి స్థితి ఎవనికైనా ఉండినచో సత్వగుణము అతని యందు అభివృద్ధి చెందియున్నదని గ్రహింపవచ్చును. రజోగుణము అధికముగా ఉన్నప్పుడు జీవుడు ఎట్లుండునో తెలియజేయుచున్నారు. పన్నెండవ శ్లోకం. లోభ ప్రవృత్తిరారంభ కర్మణామశమః స్పృహ రజస్యైతాని జాయంతే వివృద్ధే భరతర్షభ. భరతకుల శ్రేష్ఠుడవగు ఓ అర్జున, రజోగుణ అభివృద్ధి నొందినప్పుడు మనుజుని యందు లోభత్వము, కార్యములందు ప్రవృత్తి, కామ్య నిషిద్ధ కర్మములను ప్రారంభించుట, మనశ్శాంతి లేకుండుట, లేక ఇంద్రియ నిగ్రహము లేకుండుట, ఆశ అనునవి పుట్టుచుండును. వ్యాఖ్య: రజోగుణము అభివృద్ధి నొందినప్పుడు మనుజుడు ఏవేవో లేనిపోని కర్మలను వ్యవహారములను పైన తెలి వేసుకొనుచుండును. తత్ఫలితముగా అతనికి శాంతి ఉండదు. ప్రవృత్తి ఎందే ఎల్లప్పుడూ ఆసక్తి కొనుచుండును, కానీ నివృత్తి ఎందు కాదు. అతడు తిను ఆహారమును రాజసముగానే ఉండును. నడక మాటలు కూడా రాజసములుగానే ఉండును. అతని హృదయమునందు అనేక ఆశలు తిరుగాడుచుండును. ఇంద్రియ నిగ్రహము అతనికి పూజ్యము. మామిడికాయ పక్వము కాకుండా పుల్లముగా పుల్లగానున్న స్థితికి ఈ రజోగుణం యుతుని పోల్చవచ్చును. మరియు మరియు రజోగుణమునకు రావణాసురుని దృష్టాంతముగా చెప్పవచ్చును. ఈ శ్లోకమునందు రజోగుణము కలవారికి శాంతి ఉండదని తెలుపబడినందువలన శాంతి నొందుటకు మార్గము రజోగుణమును హృదయము నుండి తొలగించుటయే అని స్పష్టమగుచున్నది. ప్రశ్న: రజోగుణము అభివృద్ధి నొంది ఉన్నప్పుడు జీవుడు ఎట్లుండును? ఉత్తరము: అత్తరి అతడు లోభత్వము, కార్యములందు ప్రవృత్తి, కామ్య నిషిద్ధ కర్మలను ప్రారంభించుట, మనశ్శాంతి లేకుండుట, విషయాశ అను వీనిని కలిగియుండును. కావున ఈ లక్షణములు ఎవని యందుండునో వాని యందు రజోగుణము అధికముగానున్నదని గుర్తించవచ్చును. ప్రశ్న: శాంతి ఎవరికి లభించును? ఉత్తరము: రజోగుణ తమోగుణములు తొలగిన వారికి. ఇక తమోగుణాభివృద్ధి యందు జీవుడు ఎట్లుండునో వచించుచున్నారు. పదమూడవ శ్లోకం. అప్రకాశో ప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యైతాని జాయంతే వివృద్ధే కురునందన.
కురువంశీయుడవగు ఓ అర్జున, తమో గుణము అభివృద్ధి నొందియుండగా మనుజును యందు అవివేకము, బుద్ధిమాంద్యము, సోమరితనము, అజాగ్రత్త, అజ్ఞానము, మూఢత్వము లేక విపరీత జ్ఞానము అనునవి కలుగుచున్నవి. వ్యాఖ్య: తమో గుణము అభివృద్ధి నొందినున్నప్పుడు జీవుని యందు మత్తు, సోమరితనము, అజాగ్రత్త, బుద్ధిమాంద్యము మున్నగు లక్షణములు గోచరించుచుండును. అతని ఆహార పానీయములందును మాటలందును ఈ తమోగుణమే వ్యక్తమగుచుండును. వగరు మామిడికాయకు ఈ తమోగుణ స్థితిని పోల్చవచ్చును. మరియు కుంభకర్ణుని ఈ గిన గుణమునకు దృష్టాంతముగా చెప్పవచ్చును. ప్రతివారును తమ తమ హృదయములను పరిశోధించుకొని తమ యందు ఏ గుణము యొక్క లక్షణములున్నవో పరీక్షించుకొని సాధనాతిశయము చే క్రమముగా ఊర్ధ్వస్థితిని పడియుటకై యత్నించవలను. మొట్టమొదలుకు నీటిని పో చెట్టు మొదలుకు నీటిని పోయుచున్నచో పిందె యొక్క వగరుదనము నెమ్మదిగా పులుసుదనముగా మారి ఆ పులుపుదనము తీపిదనముగా మా పరిణమించి ఫలము పక్వమై తుట్ట తుదకు రాలిపోవును. అది ఏ జీవన్ముక్త దశ. అత్తడి జీవునకు సంసార బంధము నుండి విముక్తి సంభవించును. అయితే ఫలము యొక్క పరిపక్వత స్థితి, రాలునట్టి స్థితి చెట్టు యొక్క మొదలుకు నీరు పోయుట వలననే సిద్ధించునట్లు భగవద్ధ్యానము నిరంతర పరమార్థ సాధన వీని మూలకముగానే జీవుడు క్రమ పరిణామము పొంది రజస్తమముల నుండి సత్వమునందుకొని అట నుండి గుణాతీత పదవిని చేరుకొనును. ప్రశ్న: తమోగుణము అభివృద్ధి నొందియున్నప్పుడు జీవుడు ఎట్లుండును? ఉత్తరము: అవివేకము, సోమరితనము, అజాగ్రత్త, అజ్ఞానము మున్నగు లక్షణములు అత్తరి యందు కా గోచరించును. ఈ గుర్తులున్నచో వెంటనే అతని యందు తమోగుణము అధికముగానున్నదని తెలుసుకొనవచ్చును.